నా పేరు హెడ్రియన్. నేను యూదులను ద్వేషించాను. కాబట్టి నేను యూదుల భూమి యూదయాను పాలస్తీనాగా పేరు మార్చాను.
ఒకప్పుడు యూదయా అని దేశముండేది. కాని క్రీస్తు శకం 135లో ప్రతిదీ మారిపోయింది. సుదీర్ఘమైన మరియు రక్తపాత తిరుగుబాటు తర్వాత బార్కోఖ్బా తిరుగుబాటు, రోమన్ సామ్రాజ్యం యూదు ప్రజలను అనూహ్యమైన శక్తితో అణచివేసింది. 5 లక్షల మందికి పైగా యూదులు చంపబడ్డారు. నగరాలు బూడిదగా మారాయి. మొత్తం సమాజాలు తుడిచిపెట్టుకుపోయాయి. కాని చక్రవర్తి హ్యాడ్రియన్ కేవలం సైనిక విజయంతో సంతృప్తి చెందలేదు. అతను క్రూరమైన పనిచేశాడు, ఏదో ప్రతీకాత్మకమైనది. అతను యూదుల బైబుల్ భూమి అయిన యూదయను సిరియా పాలస్తీనాగా పేరు మార్చాడు. ఎందుకు? ఎందుకంటే ఫిలిస్తీయులు, బైబిల్లో ఇజ్రాయెల్ యొక్క ప్రాచీన శత్రువులు, ఒకప్పుడు తీరప్రాంతంలో నివసించారు. యూదులను ఎగతాళి చేయడానికి, వారిని అవమానించడానికి మరియు ఆ దేశంతో వారి సంబంధాన్ని తెంచుకోవడానికి హ్యాడ్రియన్ ఆ పేరును ఎంచుకున్నాడు. మీరు ఇకపై ఇక్కడకు చెందినవారు కాదు. మీ శత్రువులు కూడా ఇప్పుడు మీ పేరును కలిగి ఉన్నారు. అతను అక్కడతో ఆగలేదు. అతను జెరూసలేమును తన పేరుమీద మరియు రోమన్ దేవుడి పేరుమీద ఏలియా క్యాపిటోలినాగా మార్చాడు.
చాలామంది యూదులకు మరణశిక్ష విధించాడు. యూదులను వారి స్వంత పవిత్ర నగరంలోకి ప్రవేశించకుండా నిషేధించాడు. యూదాదేశంలో యూదా ప్రజలకు నిషేధించబడింది. ఇది కేవలం యూదులకు జరిగిన అన్యాయం. ఇది వారిపై ద్వేషం. కాని యూదు ప్రజలు వారి భూమిపై ఉన్న ప్రేమను ఎప్పటికీ మర్చిపోలేదు. అవును, చాలామంది బహిష్కరించబడ్డారు. కాని అందరూ కాదు. హింస మరియు విదేశీ పాలనలో కూడా వ్యవసాయం చేయడం, ప్రార్థన చేయడం సహించబడుతూ కొంతమంది యూదులు ఎల్లప్పుడూ తమ సొంత భూమిలోనే ఉండిపోయారు. మరియు ప్రపంచవ్యాప్తంగా చెల్లాచెదరైన వారు దుఃఖించారు. వారు జెరూసలేమును ప్రతిరోజూ దుఃఖిస్తూ గుర్తుచేసుకున్నారు. ఓ యెరూషలేమా, నేను నిన్ను మరచిపోతే నా కుడిచెయ్యి దాని నైపుణ్యాన్ని మరచిపోనివ్వండి. కీర్తన 137:5. వారు ఈ విధంగా ప్రతిరోజు ప్రార్థనలు చేసేవారు. వచ్చే సంవత్సరం మేము జెరూసలేములో ఉండాలి అని. మరియు 2000 సంవత్సరాల తరువాత ఆ కలను నెరవేర్చుకుంటూ తిరిగి వారి సొంత భూమికి వచ్చారు. కాబట్టి ఎవరైనా ఈసారి పాలస్తీనా అనే పేరు ఎక్కడి నుండి వచ్చింది అని అడిగినప్పుడు వాళ్లకు నిజం చెప్పండి. అది యూదులను ద్వేషించే చక్రవర్తి నుండి వచ్చింది అని.